ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, సేవకులైన ప్రవీణ్ పగడాల గారు ఆయన మరణం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, భారతదేశంలో అలాగే ప్రపంచంలో ఎంతమంది క్రైస్తవులైన వాళ్ళు, తెలుగువారు, ప్రభువుని నమ్మిన వారు ఉన్నారు. ఆయన మరణాన్ని గురించి ఎన్నో సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. నిజంగా క్రైస్తవ్యం అంతా విచారంలో ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాల్లో పరిస్థితులు, దేశంలో పరిస్థితులు మతోన్మాద శక్తులు ఆక్రమించుకొని అనేక మందిని అభ్యంతరపరిచే విధంగా ఈరోజు మారిపోయి అని చెప్పుకోవటానికి నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మనది స్వతంత్ర భారతదేశం. మన భారతదేశానికి ఏ అధికారిక మతం లేదు. అది హైందవ దేశం కాదు. India is not a Hindu country. India is a purely secular country. అంటే స్వతంత్ర దేశం మనది. ఏ అధికారిక మతం లేదు. అందరూ అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన చక్కటి రాజ్యాంగాన్ని బట్టి వారి నమ్మకాలను, వారి విశ్వాసాలను ప్రకటించుకునే గొప్ప స్వేచ్ఛ కలిగిన దేశం. క్రైస్తవులు, ఇస్లాం సోదరులు మైనారిటీలుగా ఉన్నా సరే, ఆ దేశంలో హైందవులు ఒకవేళ మెజారిటీగా ఉన్నా సరే, ఇది అందరి దేశం. యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే మంచి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశంగా మనం పిలువబడుతూ ఉన్నాం. ప్రపంచం అంతా మనల్ని మన సంస్కృతిలో చాలా గొప్పగా చూస్తుంది. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే, మతోన్మాద శక్తులైన వారు, ముఖ్యంగా క్రైస్తవులైన వారి మీద విరుచుకుపడి నానాటికి క్రీస్తు పైన, బైబిల్ పైన చేస్తున్న ఎన్నో అపవాదులు. ఈరోజు ఎవరైనా ఒక సేవకుడు గళం విప్పి మాట్లాడుతున్నాడు అంటే దానికి కారణం బైబిల్ మీద వాళ్ళు దాడి చేసి, బైబిల్ మీద వాళ్ళు అసభ్యకరమైన పదజాలాలతో వాళ్ళు తమ యొక్క మాటలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం కాదంటారా? అవును. దానికి స్పందించినందుకు కక్ష సాధిస్తున్నారు. నిజానికి ఈ మతోన్మాదులైన వాళ్ళు బైబిల్ పైన, క్రీస్తు పైన చేస్తున్న అవమానకరమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆ వ్యాఖ్యలకు సంబంధించి అందరూ క్రైస్తవ సంఘాల వాళ్ళు, అలాగే సేవకులైన వాళ్ళు చట్టపరమైన న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా దేనికి వాళ్ళు అరికట్టమని చెబుతున్న సరైన స్పందన ప్రభుత్వాల నుంచి లేకపోవటం అనేది ప్రభుత్వాలు సిగ్గుపడాలి ఈ విషయంలో. నేను చెబుతున్నాను ఏంటంటే, అది భారతదేశ సార్వత్రిక ప్రభుత్వం కావచ్చు, లేదంటే రాష్ట్రాల ప్రాంతీయ ప్రభుత్వాలు కావచ్చు, వాళ్ళు ఏదైనా సరే రాష్ట్రంలోనూ దేశంలోనూ శాంతి సామరస్యాలు అందరి మధ్య, అటు హిందువులు, అటు ముస్లింలు, అటు క్రైస్తవులు సమానంగా వాళ్ళు సంతోషంగా తాము నమ్ముకున్న ధర్మాలను ప్రకటించుకుని ఉండేటట్లుగా ఈరోజు చట్టాలు అమలు జరగకపోవటం, మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులను కాలరాయటం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. దీన్ని బట్టి దేశం అంతా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రియులారా. సరే, ఆయన మరణం వెనుక ఏంటి నిజానిజాలు ఉన్నాయని మనకు తెలియకపోవచ్చు. అది హత్య లేదా అది ప్రమాదవశాత్తు జరిగిందా అనేది రకరకాల కథనాలు ఈరోజు మనం వింటున్నాం, మనకు తెలియకపోవచ్చు. ఒకవేళ ప్రభుత్వాలు కూడా లేదా యంత్రాంగాలు కూడా ఏవైనా ఒత్తిడులకు లోని ఒకటి తప్పుడు సమాచారం ప్రజల మధ్య ఒకవేళ మత సంబంధమైన అల్లర్లు చెలరేగుతాయని నిజాన్ని కప్పిపెట్టిన ఒక విషయాన్ని గమనించండి. మనందరికీ న్యాయకర్త, మనందరికీ జన్మనిచ్చిన జీవాధిపతి అయిన దేవుడు మానవ ప్రభుత్వాలపైన, మానవ రాజ్యాలపైన అధికారం సింహాసనం మీద ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోకండి. ఒకవేళ వీళ్ళు అన్యాయం చేసినా, వీళ్ళు తప్పుడు విధానాలతో, తప్పుడు తీర్పులతో నిజంగా ప్రభు కోసం గళం విప్పి ప్రకటించే వాళ్ళని గొంతులను అణిచివేయాలని వీళ్ళు ప్రయత్నించిన మనందరి తండ్రి చాలా గొప్పవాడు, మహాన్యాయాధిపతి మన పక్షాన ఉన్నాడు. దేవుడు ఒకటే చెప్పాడు, క్రైస్తవులు ఎప్పుడు అలజడులు సృష్టించేవారు కారు, క్రైస్తవులు ఎప్పుడు ఆయుధాలు పోరు చేసేవాళ్ళు కారు, ప్రేమతో దేనినైనా సహించేవాళ్ళు, భరించేవాళ్ళు అనే సంగతి మనందరికీ తెలుసు. అలాంటప్పుడు క్రైస్తవులు కదా వీళ్ళు ఏమీ అనరులే అని వాళ్ళపైన ఇష్టారాజ్యంగా దాడులు చేయటం, వాళ్ళ సహనాన్ని చూచి మరింతగా చేతకానితనంగా వాళ్ళు దాన్ని తీసుకుని, ఒకవేళ క్రైస్తవ్యం మీద ఏ అరాచక శక్తులైనా కావచ్చు, మతోన్మాద శక్తులు కావచ్చు, అరాచక శక్తులు కావచ్చు, లేదా ప్రభుత్వాలు లోబడిపోయి ఏమంటే మత సంబంధమైన ప్రభుత్వాలుగా మారిపోయి ఒకవేళ తప్పుడు వ్యవహార శైలితో ప్రవర్తించినా మన దేవుడు మనకిస్తున్న మాట ఏంటంటే, నేనున్నాను నాయన. దేవుడు ఒకటే చెప్పడం మనతో, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వకండి. కనుక నిజంగా ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఒకవేళ ఎవరు న్యాయం చేయకపోయినా న్యాయాధిపతి జీవాధిపతి అయిన తండ్రి ఖచ్చితంగా న్యాయం చేస్తాడని నేనైతే నా పరలోకపు తండ్రి పైన పూర్ణమైన విశ్వాసంతో ఉన్నాను. కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘమా, మీరెవరూ కూడా నిరాశ చెందకుండా న్యాయాన్ని తీర్పు తీర్చే దేవునికి ఆయన చేతులకు విడిచిపెడదాం. మీరు చేయవలసిన మానవ ప్రయత్నం మీరు చేస్తున్నారు. అవును, చాలా మంది ప్రపంచవ్యాప్తంగా స్పందిస్తున్నారు ఈ విషయాలు, చాలా సంతోషం. ఎందుకంటే ఈ విధంగానైనా క్రైస్తవ్యం ఒక్కటి కావాలి. ఎప్పటివరకు సంఘాల పేరట, బోధల పేరట, ఏమంటే రకరకాలమైన మనుష్యులుగా మనం అంతా విడిపోయి ఉన్నాం. అలాగని మనల్ని కలపడానికి ఎవరో మరణం అవసరమా, మనల్ని కలపడానికి అల్లర్లు అవసరమా అంటే అవసరం లేదండి. ఇవన్నీ లేకపోయినా సరే క్రైస్తవ్యానికి దేవుడు ఒక సంకేతాన్ని ఇస్తున్నాడని మనం అనుకోవాలి. మనమంతా ప్రేమతో ఒక్కటిగా ఉండి ఎవరిని ద్వేషించకుండా, ఏ సంఘమైనా కావచ్చు, ఏ సిద్ధాంతమైనా కావచ్చు, ఏ బోధైనా కావచ్చు, నువ్వు క్రీస్తుని నమ్మిన క్రైస్తవుడుగా ముందు నువ్వు భావిస్తే నిజంగా క్రీస్తు ప్రేమ మనలో ఒకవేళ ఉంటే మన సాటి పొరుగు వారిని ప్రేమిద్దాం. మిగిలిన క్రైస్తవ సోదరులను మనం చేర్చుకుందాం. అంతేగాని సంస్థల పేరట గిర్లు గీసుకొని మీరు వేరు మేము వేరు అని సిద్ధాంతాలకు మనం అంతా కూడా ముగింపు పలకాల్సిన అవసరత ఇప్పటికైనా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ విషయంలో మీరు కూడా తప్పనిసరిగా దేవునికి ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలే మన పరలోకపు తండ్రిని ఈ విషయంలో పూనుకునేటట్లుగా చేస్తాయి. ఆయన ముందుకు వస్తాడు. తగిన చర్యలు మనుషులు తీసుకోకపోయినా, చట్టాలు తీసుకోకపోయినా ఆయన అయితే పూర్ణంగా తీసుకుంటాడని నేను నమ్ముతున్నాను. అందుకోసం ఎదురు చూద్దాం. దేవుడు వారి కుటుంబానికి మరి నెమ్మదిని, శాంతిని కలిగించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.